Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, సెప్టెంబర్ ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదు. అత్యున్నతమైన జ్ఞానం. ఈనాటి ధ్యానాంశం అత్యున్నతమైన జ్ఞానం. ఈనాటి వాక్య భాగంగా సామెతలు గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: జ్ఞానము నీ హృదయమున జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలికాయును. సామెతలు గ్రంథం రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. నా కారు యొక్క ఫ్యూయల్ మీటర్ తప్పు రీడింగ్ చూపిస్తున్నది. కొన్నిసార్లు ఫ్యూయల్ ట్యాంక్ పూర్తిగా నింపి ఇరవై ఐదు మైళ్ళు మాత్రమే కారు నడిపిన తర్వాత ఆ మీటరు ఫ్యూయల్ ట్యాంక్ ఖాళీ అని చూపిస్తున్నది. ఆ మీటర్ మీద ఆధారపడడం అలవాటైపోయి మీటర్ తప్పు రీడింగ్ చూపిస్తుందని తెలిసినా కూడా నేను ఫ్యూయల్ విషయమై కొన్నిసార్లు ఆందోళన పడుతున్నాను. నేను ఇంతకుముందు ఆధారపడిన ఆ పరికరం ఇప్పుడు ఎంతమాత్రమూ నమ్మదగినదిగా లేదు. చివరికి నేను నా కారును మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళాను. అతడు ఆ సమస్యకు కారణాన్ని గుర్తించి బాగుచేశాడు. లోక సంబంధమైన ప్రమాణాలు లేక సూచికలు తప్పు లేక అబద్ధపు రీడింగ్స్ని చూపిస్తుండగా దేవుడు మాత్రం ఎన్నటికీ తప్పు చెప్పడని ఈ అనుభవం నాకు గ్రహింపునిచ్చింది. మనం అయోమయానికి లోనైనప్పుడు లేక ఈ లోకపు జ్ఞానం నమ్మదగినది కాదని గుర్తించినప్పుడు సహాయం కోసం మనం దేవుని వాక్యాన్ని వెదకాలి. దేవుని నడిపింపు కోసం ప్రార్థన చేస్తూ దేవుని సర్వోన్నతమైన జ్ఞానంపై ఆధారపడాలి. చివరికి నేను నా కారు యొక్క సమస్య పరిష్కారం కోసం దానిని ఒక నమ్మదగిన మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళినట్లుగా మనం వివేకం కొరకు మరియు మార్గనిర్దేశనం కొరకు మన సర్వజ్ఞాని అయిన దేవుణ్ణి అడగడం, ఆ తర్వాత దేవుని జవాబు ఏ రూపములో వచ్చినా గాని దానిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండడం ముఖ్యం.
ఏటి ధ్యానం? దేవుని జ్ఞానం నమ్మదగినది మరియు ఆధారపడదగినది. ప్రార్థన. ప్రేమగల మరియు సర్వం ఎరిగిన దేవా, అన్ని సమయాల్లో మొట్టమొదట నీ జ్ఞానాన్ని వెదకడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఆటోమొబైల్ మెకానిక్స్. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఏప్రిల్ బోగర్ట్, న్యూయార్క్, అమెరికా. Medagadi పత్రిక కావలసిన వారు nine four nine two five two five double seven జీరోకి ఫోన్ చేసి మీ చిరునామా తెలియచేయండి. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.